ఏ సర్వే చూసినా, ఎన్ని సర్వేలు చేసినా, ఎంతమంది సర్వే చేసినా ఏపీలో మాత్రం మళ్ళీ వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేది కూడా ప్రతి ఏ సర్వే చూసినా అదే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఈరోజు కొత్తగా ఇంకొక సర్వే వచ్చిందనమాట. ఫోరెన్సిక్ ఎలక్షన్స్ సర్వేని FES అనే వీళ్ళు Bharat political research and analytics centre అని వీళ్ళు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ 2024 ఎగ్జిట్ పోల్స్ సర్వే అంట ఇది. వీళ్ళు వచ్చి దగ్గర దగ్గర వైఎస్ఆర్సీపీ పార్టీకి 112 నుంచి 143 సీట్లు వస్తాయి. తర్వాత టీడీపీకి కూటమికి టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిపి 32 నుంచి 63 సీట్లు వస్తాయంటున్నారు. ఇక్కడ ఎవరు ఇక్కడ చేసిందంటే డాక్టర్ బాలా, అంటే ఈ సర్వే చేసింది doctor Bala, social political engineer అంట ఈయన కన్సల్టెన్సీ, పొలిటికల్ కన్సల్టెన్సీ అంట వీళ్ళు సర్వే చేశారు. ఈ సర్వేలో వైఎస్ఆర్సీపీ పార్టీకి 112 నుంచి 143, అంటే 143 పైన కూడా రావచ్చు, 112, 143, 112 నుంచి 143 మధ్యలో కూడా రావచ్చు అన్నమాట. అలా చేశారు వీళ్ళు. డిస్టిక్ వైజ్ కూడా డిస్టిక్ వైజు ఇచ్చారు. శ్రీకాకుళం వచ్చి 10 ఉంటే దాంట్లో 7 to 8 వైఎస్ఆర్సీపీకి రావచ్చు, కూటమికి వచ్చి 2 నుంచి 3 రావచ్చు, 1 టఫ్ ఫైట్ ఉంటుందంట. విశాఖపట్నంలో 9కి, విశాఖపట్నంలో 15కి 7 నుంచి 10 వైఎస్ఆర్సీపీకి వస్తాయంట, 5 నుంచి 8 కూటమికి వస్తాయి, 3 టఫ్ ఫైట్ ఉంటుందంట. విజయనగరం 9లో 7 నుంచి 9 కూడా రావచ్చు వైఎస్ఆర్సీపీకి, కూటమికి 0 నుంచి 2, టఫ్ ఫైట్ 2 అనమాట. ఆ టఫ్ ఫైట్ 2 వస్తే 2 వైఎస్ఆర్సీపీకి రావచ్చు అనమాట. అంటే 9కి 9 కూడా విజయనగరంలో వైఎస్ఆర్సీపీకి వస్తుందని వీళ్ళు అంటున్నారు. నెక్స్ట్ ఈస్ట్ గోదావరిలో 19లో 7 నుంచి 11 వైఎస్ఆర్సీపీకి వస్తాయి, 8 నుంచి 12, 8 నుంచి 12 అంటే ఈస్ట్ గోదావరిలో 19కి 7 నుంచి 11 మధ్యలో వైఎస్ఆర్సీపీకి వస్తుంది, 8 నుంచి 12కి అలయన్స్కి వస్తుంది, 4 టఫ్ ఫైట్ ఉంటాయంట. నెక్స్ట్ వెస్ట్ గోదావరిలో 15కి 8 నుంచి 11 వైఎస్ఆర్సీపీకి రావచ్చు, 4 నుంచి 7 కూటమికి రావచ్చు, 3 టఫ్ ఫైట్ ఉంటాయంటున్నారు. నెక్స్ట్ వచ్చి కృష్ణాకు వచ్చి 16లో 8 నుంచి 14 వైఎస్ఆర్సీపీకి వస్తాయి, 2 నుంచి 8 కూటమికి వస్తాయి, 6 టఫ్ ఫైట్ ఉంటాయి అంటున్నారు. గుంటూరులో 17లో 9 నుంచి 14 వైఎస్ఆర్సీపీకి రావచ్చు, 3 నుంచి 8 కూటమికి రావచ్చు, 6 టఫ్ ఫైట్ ఉంటాయి అంటున్నారు. గుంటూరులో 17లో వచ్చి 9 నుంచి 14 వైఎస్ఆర్సీపీకి, 3 నుంచి 8 కూటమికి, 5 టఫ్ ఫైట్ ఉంటాయంటున్నారు. ప్రకాశంలో 12 ఉంటే 12లో 7 నుంచి 8 వైఎస్ఆర్సీపీకి, 4 నుంచి 5 కూటమికి రావచ్చు, 1 టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. నెల్లూరులో 10కి 9 నుంచి 10 అంటే 10కి 10 కూడా రావచ్చు, 1 రావచ్చు కూటమికి, 1 టఫ్ ఫైట్ ఉంటుంది అని అంటున్నారు. కడపలో 10కి 10 వైఎస్ఆర్సీపీని, కూటమికి 0 అనమాట. టఫ్ ఫైట్ ఏం లేవు. కర్నూలులో 14కి 12 నుంచి 14 కూడా వైఎస్ఆర్సీపీకి వచ్చే ఛాన్స్ ఉంది. ఒక 0 నుంచి 2 కూటమికి, 2 టఫ్ ఫైట్ అనమాట. అనంతపూర్లో 14 ఉంటే 11 నుంచి 12 వైఎస్ఆర్సీపీకి రావచ్చు, 2 నుంచి 3 కూటమికి వస్తాయంటున్నారు. 1 టఫ్ ఫైట్ ఉంటుందని చెప్తున్నారు. చిత్తూరులో 14 ఉంటే 14కి 14 అసెంబ్లీకి 10 నుంచి 12 అసెంబ్లీ స్థానాలు వైసీపీకి రావచ్చు, 2 నుంచి 4 కూటమికి రావచ్చు, 2 టఫ్ ఫైట్ ఉంటాయంటున్నారు. దీంట్లో అప్పుడు 112 నుంచి 143 వైఎస్ఆర్సీపీకి, 32 నుంచి 63 కూటమికి రావచ్చు, 31 టఫ్ ఫైట్ ఉంటాయి. ఈ టఫ్ ఫైట్లో కూడా చాలా అంటే ఈ 31 టఫ్ ఫైట్ ఉండే వాటిలో కూడా ఎక్కువగా దగ్గర దగ్గర 25 నుంచి 26 వరకు వైఎస్ఆర్సీపీకే వస్తాయి, 5, 6 కూటమికి వెళ్ళే ఛాన్స్ ఉంది అని ఈ FES అంటే ఫారెన్సిక్ ఎలక్షన్ సర్వే వాళ్ళు ఎగ్జిట్ పోల్ వీళ్ళు దీంట్లో వీళ్ళు ఇంకా చాలా అంటే దగ్గర దగ్గరగా వీళ్ళు 2 లక్షలు 3 లక్షలు తీసుకున్నట్లున్నారు. వీళ్ళు ఇంకా నియోజకవర్గ వైజ్ కూడా ఉంది, ఇది డిస్టిక్ వైజ్ అనమాట. డిస్టిక్ వైజ్ అంటే దగ్గర దగ్గర శాంపుల్స్ కూడా చాలా ఎక్కువగానే తీసుకున్నట్టు తెలుస్తుంది. వీళ్ళు ఇప్పుడు 13 డిస్టిక్లకు కూడా వీళ్ళు సర్వే చేశారు. 13 డిస్టిక్ల్లో కూడా 175 నియోజకవర్గాల్లోకి చేశారు. దగ్గర దగ్గరగా వీళ్ళకి పార్లమెంట్ లోక్సభ స్థానాలు కూడా, ఎంపీ స్థానాలు కూడా 22 నుంచి 23 లేదా 25 కూడా వైఎస్ఆర్సీపీకి వచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. 0 నుంచి 3 వరకు కూటమికి వచ్చే ఎంపీ స్థానాలు కూటమికి రావచ్చు, లేకపోతే అసలు రాకపోవచ్చు, 0 రావచ్చు అని కూడా చెప్తున్నారు వీళ్ళు. ఇది కొత్తగా మళ్ళీ వేరే సర్వే రాబోయే జూన్ 4 తర్వాత మళ్ళీ రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వబోతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీనే మళ్ళీ ఏపీలో రాబోతుంది అని ఈ సంస్థ వాళ్ళు వెల్లడించారనమాట.